మీరు నిరాశకు గురవుతున్నారా? మీ జీవితానికి ఎవరైనా మార్గదర్శకం కావాలా? హస్త సాముద్రికం, ముఖ జాతకం, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ వంటి ఎలాంటి సమస్యలకైనా జాతకం చెప్పబడును. సంప్రదించండి గురూజీ రామ్ నారాయణ జీ, 9666511137.
సూర్యగ్రహణం అనేది అత్యంత అరుదుగా సంభవించేది. మత విశ్వాసాల పరంగానూ ఎంతో ప్రాముఖ్యం కలిగి ఉంది. ఈ నెల 8న సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఉత్తర అమెరికా, కెనడా ప్రాంతాల్లో దీని ప్రభావం అధికంగా ఉండనుంది. ఈ సూర్యగ్రహణాన్ని చూసేందుకు అమెరికా వాసులు సిద్ధమవుతున్న వేళ అక్కడి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇంతకు అక్కడి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుందో తెలుసుకోవాలంటే వాట్స్ the story.
ఆకాశం అంతరిక్షంలో జరిగే వింతలను చూసేందుకు అందరికీ ఆసక్తి ఉంటుంది. కొన్నిసార్లు అద్భుతమైన ఖగోళ దృశ్యాలను చూసే అవకాశం ఉంటుంది. ఇటీవల మార్చి 25న చంద్రగ్రహణం ఏర్పడింది. తాజాగా ఈ నెల 8వ తేదీన ఆకాశంలో సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడనుంది. సూర్యగ్రహణం అంటే సూర్యుడు భూమి మధ్యకు చంద్రుడొస్తాడు. ఆ సమయంలో సూర్యుడు పూర్తిగా కనిపించకుండా చంద్రుడు అడ్డుగా ఉంటాడు. దీన్నే సూర్యగ్రహణంగా చెబుతారు. చంద్రుడి నీడ సూర్యుడిని పూర్తిగా కప్పి ఉంచే ప్రదేశాల్లో గ్రహణం ఏర్పడుతుంది. ఈ సమయంలో ఆకాశం చీకటిగా ఉంటుంది. సూర్యోదయం సూర్యాస్తమయంలా కనిపిస్తుంది. వాతావరణం బాగుంటే సంపూర్ణ మార్గంలో ఉన్న వ్యక్తులు ఆకాశంలో అద్భుతమైన ఖగోళ దృశ్యాలను చూడవచ్చు. ఈ నెల 8న సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఆ సూర్యగ్రహణం మెక్సికో మీదుగా అమెరికా, కెనడాల నుంచి ప్రయాణించనుంది. సంపూర్ణ సూర్యగ్రహణం వేళ అమెరికా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆ దేశంలోని జైళ్లలో 20కి పైగా కేంద్రాలకు తాళం వేయాలని ప్రకటించింది. కొద్దిసేపు పూర్తిగా చీకటి ఏర్పడే అవకాశం ఉన్నందున జైళ్లలో ఆ రోజు మొత్తం సందర్శకులను అనుమతించమని అధికారులు స్పష్టం చేశారు. కొన్ని ప్రాంతాల్లో మాత్రం మధ్యాహ్నం 2 గంటల వరకు జైళ్లలో సందర్శకులకు అనుమతిస్తామని చెప్పారు. అయితే గ్రహణం చూడడంతో పాటు ప్రార్థనలు చేసుకునేందుకు అనుమతించాలని ఖైదీలు కోరారు. ఆ రోజు పర్వదినం కానందున అనుమతించబోమని అధికారులు స్పష్టం చేశారు. దీనిపై ఖైదీల నుంచి తీవ్ర అభ్యంతరం వ్యక్తమవుతోంది. జైళ్లను మూసివేయాలన్న అధికారుల నిర్ణయంపై పలువురు ఖైదీలు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. సూర్యగ్రహణం అనేది అత్యంత అరుదుగా సంభవించేది. మత విశ్వాసాల పరంగానూ ఎంతో ప్రాముఖ్యం కలిగి ఉంది. 2017లో చివరిసారిగా అమెరికాలో కనిపించింది. మళ్లీ 2044 వరకు అమెరికాలో కనిపించదంటూ పలు మతాలకు చెందిన 6 ఖైదీలు న్యూయార్క్లోని ఫెడరల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. జైళ్లలో లాక్డౌన్ విధించడం అనేది ఖైదీలు వారి మత విశ్వాసాలు పాటించకుండా నిరోధించడంతో పాటు రాజ్యాంగ హక్కును ఉల్లంఘించడమే అవుతుందని పిటిషన్లో పేర్కొన్నారు.
ఈ నెల 8వ తేదీన ఏర్పడే సూర్యగ్రహణం 2017లో ఏర్పడిన గ్రహణం కంటే రెట్టింపు సమయం కనిపించనుంది. భూమికి చంద్రుని సామీప్యత, సౌర విస్ఫోటనాల కారణంగా ఎక్కువ సమయం సూర్యగ్రహణం కనిపిస్తుంది. గ్రహణ గరిష్ట వ్యవధి 4 నిమిషాల 28 సెకండ్లు. ఈ గ్రహణం కనిపించే 115 మైళ్ల వెడల్పు గల కారిడార్లో సుమారు 44 మిలియన్ల మంది నివసిస్తున్నారు. మజాట్లాన్ మెక్సికో నుంచి న్యూ పౌండ్ ల్యాండ్ వరకు, అలాగే యునైటెడ్ స్టేట్స్లోని ఎక్కువ ప్రాంతాల ప్రజలకు దీనిని చూసే అవకాశం లభించనుంది. అయితే సంపూర్ణ సూర్యగ్రహణాలు చాలా అరుదు. ఎందుకంటే వాటిని చూసేందుకు భూమి మీద అనువైన ప్రదేశాలు తక్కువగా ఉన్నాయి. భూమిలో ఎక్కువ భాగం దాదాపు 3 వంతులు మహాసముద్రాలతో నిండి ఉంది. మిగిలిన భూభాగం నుంచి సంపూర్ణ సూర్యగ్రహణాలను వీక్షించే అవకాశాలు చాలా తక్కువ. ఇలాంటి గ్రహణాలు సాధారణంగా సుదూర, నిశ్శబ్ద ప్రదేశాలలో ఏర్పడతాయి.